పేరిట ఈ యొక్క లోక వీధి వారి వీధి వారికి తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకి. మీ పాపం పోవాలంటే, మీ నిత్యరాజ్యం కావాలంటే బోలో క్రీస్తు మహారాజుకి. ప్రభువునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏంటి మైకు, ఏంటి జనము మా ఇంటికి వస్తున్నారు ఏంటని చాలా మంది ఆశ్చర్య రీతిగా మా వైపు చూస్తూ ఉన్నారు. ఒక మంచి వర్తమానాన్ని మీ మధ్యకి మేము తీసుకుని వచ్చి ఉన్నాం. ఏంటి ఆ మంచి వర్తమానము అని ఆలోచన కలిగి ఉన్నారు కదా. ఎన్నో దినాలు బట్టి మేము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు మన్యముల మహాగణుడ సువార్త బృందము మీ ప్రాంతానికి రావడానికి దేవునికి ఏర్పాటు అయి ఉన్నది. క్రీస్తును గూర్చిన సువార్తను మీకు ప్రకటన చేయడానికి, యేసు నిజమైన రక్షకుడని, యేసు నిజమైన పిన దేవుడని, యేసు తప్ప వేరొక మార్గము లేదని, యేసే సర్వాధికారి అయిన దేవుడని, సమస్తమును ఏలువాడు ఆయన ఒక్కడే అని, సమస్తమును సృష్టించిన వాడు ఆయన ఒక్కడే అని మీకు తెలియజేస్తూ, ఆయన ప్రియుల బిడ్డలారా, మానవుల యొక్క పాపమును తీసివేయడానికి, మానవులను కూడా పాపాలు క్షమించడానికి, మానవుల యొక్క అపరాధములని పాపముల నుంచి చచ్చిన స్థితిలో ఉన్న వారిని బ్రతికించడానికి నరుడిగా, మానవుడిగా, మనిషిగా ఇదిగో దేవుడే ఈ లోకానికి వచ్చి ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ఆయనలాంటి గుణగణాలు కలిగిన, లక్షణాలు కలిగిన వారు పరిశుద్ధుడు, పవిత్రుడు, వినా ఏ పాపము లేనివాడు యేసు ఒక్కడే. కనుక యేసులో మాత్రమే పాప క్షమాపణ ఉంది. ఎవరు పాప క్షమాపణతో ఉన్నారు? ఎవరు పాప క్షమాపణ పొందాలి? ఎవరు పాప అంటే మనమే పాపులము. ఎందుకంటే జన్మ పాపము, కర్మ పాపము మన మీద ఏలుబడి చేస్తుంది. ఈ జన్మ పాపమును కర్మ పాపమును తీయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఎవరు చేయని యాగము చేసి ఆయన శిలువలో మరణించి ఆయన మీద సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచిన ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నాడా అంటే ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే.
ఆ, వెళ్ళారండి.
వినా మీరందరూ కూడా యేసుని తెలుసుకుని యేసు మార్గంలో నడవాలని మేము వీటి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి మీద ఇక్కడికి వచ్చి ప్రభు ప్రేమను మీకు తెలియచేస్తున్నాం. కనుక ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి త్రోవ చూపించలేడు, ఒక పాపి మరొక పాపిని విడుదల చేయలేడు. గుడ్డివాడికి త్రోవ చూపించాలంటే ఒక కళ్ళు ఉన్నవాడు మాత్రమే వాడికి మార్గాన్ని చూపించగలడు. అలాగే పాపిని పాపిని విడుదల చేయాలంటే ఒక పాపము లేనివాడు మాత్రమే పాపిని విడుదల చేయగలడు. ఆ పాపము లేనివాడు బినా పరిశుద్ధుడైన వాడు ఒక యేసు క్రీస్తు ఒక్కడే. ఈ లోకములో బినా దేవుడు అట్లా ఉండవలసిన గుణగణములు కామ క్రోధ మదమత్సరములు లేనివాడే దేవుడు పరిశుద్ధుడు. అది యేసులో ఉంది కనుక యేసు పరిశుద్ధుడు కనుక యేసు అందరి కొరకు ప్రాణాన్ని పెట్టాడు. ప్రేమించగలవాడు ప్రేమించాడు కనుకే ఆయన ప్రాణం ఎత్తినట్టుగా మనం ప్రేమించాడు. కనుక రండి, వినండి, రక్షణ పొందండి, యేసు క్రీస్తు తెలుసుకుని నిత్య రాజ్యానికి వారసులు కావలసులుగా ప్రభుపేట మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆయన త్వరగా రాబోతున్నాడు, ఆయన త్వరగా వస్తున్నాడు, ఆయన రాజ్యంలోనికి మనల్ని అందరినీ కూడా తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు, ఆయన మధ్య ఆకాశానికి రాబోతున్నాడు. అప్పుడు కూడా ఈ భూమి మీద కూడా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదిగో ఆయన వచ్చే సమయానికి రక్షణ పొంది మారుమనసు పొంది నిరీక్షణ గల వారిగా ఉంటే ఎత్తబడతాం. ఒకవేళ ఆయన రాని సమయంలో మీరు ఒకవేళ ప్రభు పిలుపుని అందుకుంటా మనం ప్రభు చెంతకు చేరే వారిగా విశ్వాసంతో ఉండాలి. అటువంటి కృప దేవుడు నీకును మనందరికీ దేవుడు కలుగ చేయను గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కావాలంటే బోలో.